ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ప్రజలకు ఇచ్చిన మాటలు అన్నీ కూడా సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నింటినీ ఓ వైపున నెరవేర్చి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తుంటే మరి దానిలను కూడా ఈరోజు విమర్శిస్తున్నారంటే విమర్శించడమే కాదు, రాజకీయంగా సద్విమర్శ చేస్తే దేన్నైనా స్వీకరిస్తారు. కానీ ఆ పద్ధతుల్లో కాకుండా ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్లో ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ నాయకులు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే మరి మాట ఇచ్చిన మాట ప్రకారం మాట కట్టుబడి తల్లికి వందనం కార్యక్రమాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమల్లోకి తెస్తే వాళ్ళ అది ఒక విప్లవాత్మకమైన కార్యక్రమం. ఎన్నో మార్పులకు, విప్లవాత్మకమైన మార్పులకు మరి సమాజంలో ప్రజల జీవి దైనందిక జీవితాల్లో ఎన్నో మార్పులు తెచ్చే కార్యక్రమం తల్లికి వందనం కార్యక్రమం. నువ్వు అరకొరగా చేసినావు ఆ రోజు, నువ్వు అందరికి ఇస్తానని చెప్పేసి ఒక్కరికే ఇచ్చినావు. అయితే ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు తల్లుల అకౌంట్లో డబ్బులు వేస్తూ వాళ్ళను చదువుకునే దానికి ప్రోత్సహిస్తున్నారంటే అది నిజంగా ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఇది రేపు ఈ సమాజాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి, పిల్లలందరూ చదువుకునేదానికి. ఎందుకంటే పూర్వకాలము మనం చూస్తుంటాం పల్లెల్లో నలుగురు పిల్లలుంటే ఒక్క కొడుకును చదివించి ముగ్గురిని పొలాలకు పనులకు పంపించి వాళ్ళను చదువురాని వాళ్ళుగా చేసి ఒక్కరిని మాత్రమే చదివించిన తల్లిదండ్రులు అనేకం ఉన్నారు. అట్లాంటి పరిస్థితి ఈరోజు రాకూడదని చెప్పేసి అందరూ పిల్లలు చదువుకోవాలా, పిల్లల్లో కూడా వివక్షత ఉండకూడదని చెప్పేసి ఏ పిల్లోడు ఆత్మన్యూనత భావానికి గురి కాకూడదు, పిల్లలందరూ చదువుకోవాలని చెప్పేసి ఒక గొప్ప మా కార్యక్రమాన్ని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చి ఈరోజు అమలు చేస్తున్న విషయాన్ని మనం చూసినాం. పదివేల కోట్ల రూపాయలు ఈ పథకానికి ఖర్చు పెట్టి అంతమంది పిల్లలకు, డెబ్బై లక్షల మంది పిల్లలకు అమలు చేస్తే దాన్ని మరి ఏ రకంగా మాట్లాడుతున్నారో మనం చూస్తున్నాం. వాళ్ళు ఇచ్చినది నలభై లక్షల మందికే, మేము ఏ డెబ్బై లక్షల మంది పిల్లలకు ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలకు తల్లికి వందనం కార్యక్రమం ఇస్తే దాన్ని కూడా వ్యంగ్యంగా మాట్లాడి విమర్శ చేస్తే మరి దానికి ఎవరు ఏ రకంగా వాళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళ తల్లికి వందనం కార్యక్రమం కానీ, లేదంటే నిరుద్యోగ యువతకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మరి పదహారు వేల ఉద్యోగాలకు వారికి ఈరోజు పరీక్షలు రాసి ఉద్యోగాలు ఇచ్చేదానికి ప్రభుత్వం కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఓవైపున చూస్తూనే మరి వృద్ధాప్య ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వృద్ధులకు, వికలాంగులకు, మరి పూర్తి మంచానికే పరిమితమైన వాళ్లకు ఆరు వేల నుంచి నాలుగు వేల నుంచి ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు, అసలు ఈ ఎప్పుడు ఈ చరిత్రలో ఏ ప్రభుత్వం చేయనంత మరి వాళ్లకు భరోసా ఇస్తూ పెన్షన్లు పెంచితే దాన్ని ఇవాళ ఎక్కడ పెంచినారు? వృద్ధులకు పెన్షన్ ఇచ్చినారా? లేదంటే ఉద్యోగ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు భర్తీ చేసినారా? లేదంటే తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చినారా? ఇంకా ఈ రకరకాలుగా మాట్లాడుతున్నారంటే మరి వీళ్ళు ఏ రకంగా వీళ్ళని అర్థం చేసుకోవాలా? అంటే వీళ్ళకి కనపడడం లేదా ప్రభుత్వం చేసే ఈ కార్యక్రమాలు చూడడం లేదా వీళ్ళు? అంటే మాకు అర్థమవుతుంది ఏమంటే వీళ్ళు నటిస్తున్నారు. నిద్రపోయేవాడిని ఎవరైనా లేపొచ్చు కానీ నటించేవాడిని ఎవరు లేపలేరు. వీళ్ళకి అన్నీ తెలుసు, ఈ ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు చేస్తుంది. ఇలాగే చేసుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఇంకా వాళ్ళ పార్టీకి పుట్టగతులు ఉండవు, ప్రజలు వాళ్ళ పార్టీని శాశ్వతంగా సమాధి చేస్తారని చెప్పేసి ప్రజలను డైవర్షన్ పాలిటిక్స్ వైపున నడిపిస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ రైతుల కోసం ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం పెద్దపీట వేసి రైతులేందే రాజ్యం లేదని చెప్పేసి రైతులకు అనేక కార్యక్రమాలు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. గత ప్రభుత్వం, గత పాలకులు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదహారు వందల కోట్ల రూపాయలు రైతులు పండించిన ధాన్యాన్ని మరి డబ్బులు బకాయిలు పెట్టిపోతే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయిన వెంటనే రైతుల బకాయిలన్నీ పదహారు వందల కోట్ల రూపాయలు తీర్చి రైతులను ఆదుకున్న విషయాన్ని మనం చూసినాం. రైతు పంటను పండించే పంటను మరి ప్రభుత్వమే కొని వారి అకౌంట్లలో నలభై ఎనిమిది గంటల్లో జమ చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. రైతు ఏ కార్యక్రమం తలపెట్టినా, రైతుకి ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారికి అండగా ఉండి కంటికి రెప్పలా రైతులను కాపాడుకుంటూ మరి రైతాంగాన్ని ప్రోత్సహిస్తుంటే రైతులకు కావాల్సిన సాగునీటి ప్రాజెక్టులను ఇవాళ పెద్దపీట వేసి చేస్తున్నాం. పోలవరం ప్రాజెక్టును మరి శరవేగంగా యుద్ధ ప్రాతిపదిక మీద రెండు వేల ఇరవై ఏడు నాటికి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పూనుకొని పనులు చేస్తున్న విషయాన్ని చూస్తున్నాం. పోలవరం అనేది మన రాష్ట్రానికి జీవనాడి. మరి ఉత్తరాంధ్రకు కానీ ఇటు రాయలసీమకు కానీ రాష్ట్రం మొత్తానికి జీవనాడి. అట్లాంటి పోలవరం ప్రాజెక్టును గత పాలకులు నిర్లక్ష్యం చేసి ఆ ప్రాజెక్టును మరి ఏ రకంగా నష్టం చేసినారో, మరి ఏ రకంగా దాన్ని ఆపేసినారో మనం చూసినాం. ఈరోజు ఆ పద్ధతుల్లో కాకుండా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మళ్ళీ పోలవరాన్ని పట్టాలెక్కించి రేపు ఇరవై ఏడు నాటికి ప్రారంభోత్సవం చేస్తుంటే, మరి అదేవిధంగా హంద్రీనీవా కాలువను నాలుగు టీఎంసీలు తీసుకుపోయేటట్లు ఒకే తూరి వెడల్పు కార్యక్రమానికి మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు గతంలో ఏ పాలకులు ఏ ప్రభుత్వము చేయనంత ఖర్చు ఈ సంవత్సరంలోనే హంద్రీనీవా కాలువను వెడల్పు చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టి ఇప్పటికే పనులు అయిపోయి రేపు హంద్రీనీవా కాలువ ఎంట గొల్లపల్లి వరకు వా నీళ్లను వదిలే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. కుప్పానికి నీళ్లు తీసుకుపోతున్నాడు హంద్రీనీవా ఎంట. పులివెందులకు కూడా నీళ్ళు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. మరి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు ఎందుకు మాట్లాడుతున్నారు ఈ రకంగా? ఇన్ని సత్యాలు, ఇన్ని నిజాలు కళ్ళెదుట ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు ఇన్నొట్టు చూస్తూనే వీటన్నిటిని మాట్లాడుతున్నారంటే దీని వెనకాల ఒక పెద్ద కుట్ర ఉంది. ఆ కుట్ర ఏమంటే ఈరోజు వారి మెడకు ఉరితాళ్ళు, మరి మరి మద్యం కుంభకోణం, లేదంటే ఇసుక కుంభకోణం, లేదంటే మైనింగ్ కుంభకోణం, రకరకాల కుంభకోణాలు. అధికారం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ఈ రాష్ట్రంలో దోపిడీ చేసుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని మరి కావాల్సినంత దండుకున్నారో అవన్నీ ఈరోజు వారి మెడలకు ఉరితాళ్ళయి వేలాడుతున్నాయి. కాబట్టి వాటిని తప్పించుకునేదానికి, వాళ్ళను వాటి నుండి ప్రజల దృష్టిని మళ్లించేదానికి, మరి ప్రభుత్వాన్ని బెదిరించే పద్ధతుల్లో, ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ప్రభుత్వాన్ని బ్లాక్మెయిలింగ్ చేసే పద్ధతుల్లో, ఇవాళ ప్రభుత్వాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తూ చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. రఫా రఫా నరికేస్తాము, రేపు మళ్ళీ అధికారం లేకొచ్చి అని మాట్లాడితే దాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్పేముంది మాట్లాడితే అని అంటాడంటే వాళ్ళు ఏ రకంగా ప్రజలను మరి రాజకీయాల్లో భ్రష్టు పట్టిస్తున్నారో మనం చూస్తున్నాం. ఇంకొక మంత్రి, మాజీ మంత్రి పేర్ని నాని నిన్న సమావేశంలో ఏం మాట్లాడతారంటే, కనుసైగ చేస్తే చీకట్లో కొట్టేయాలా, నరికేయాలా, పొద్దున పోయి అమాయకంగా ఏం జరిగిందని చెప్పేసి మరి మళ్ళీ వాళ్ళకు సానుభూతి తెలియజేయాలంటే ఎంత దౌర్భాగ్యంగా రాజకీయాల్లో మాట్లాడుతున్నారు, ఎంత దిగజారి మాట్లాడుతున్నారు. ఇట్లాంటి పాలిటిక్స్ మీరు చేసిన దానికే కదా, ఇటువంటి రాజకీయాలు మీరు చేసిన దానికే కదా గతంలో మిమ్మల్ని ఈ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు చీత్కరించినారు, చీకొట్టినారు. మిమ్మల్ని నూట యాభై ఒక్క సీటు నుంచి పదకొండు సీట్లకే మిమ్మల్ని కట్టడి చేసినారంటే ఇంకా కూడా మీకు బుద్ధి రాలేదా, సిగ్గు రాలేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ రాష్ట్రానికి రాజధాని లేదు. రాజధాని లేని దానికి ఎంత నష్టపోయినామో, ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలకు ఒక రాజధాని అంటుంటే ఆంధ్ర ప్రజలకు రాజధాని లేదు అని ఎంత ఏ మరి చులకన భావంతో మనల్ని చూసినారో పక్క రాష్ట్రాల వాళ్ళు, ఏ రకంగా ఇక్కడ ప్రజలకు నష్టం జరిగిందో, ఇక్కడ యువతకు నష్టం జరిగిందో అనుభవిస్తే దాన్ని ఈరోజు మళ్ళీ రాజధాని కోసం అమరావతిలో యజ్ఞం చేస్తుంటే, నిధులు తెచ్చి అక్కడ రాజధాని నిర్మాణం చేస్తుంటే, రైతులందరూ త్యాగాలు చేసి భూములు ఇస్తే, దేవతల రాజధానిని చంద్రబాబు నాయుడు కొనియాడితే నీ ఛానల్లో, నీ పత్రికలో వేశ్యల రాజధాని అని చెప్పేసి మరి ప్రతిష్టను దిగజార్చే పద్ధతుల్లో నువ్వు నీ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఏ రకంగా రాజకీయాల్లో భ్రష్టు పట్టిస్తున్నారో ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అనే పద్ధతుల్లో ఇవాళ మనం ఆలోచన చేసి ఈ ప్రజలు మరి ఇట్లాంటి ఒక దుర్మార్గమైన రాజకీయాలకు, ఇట్లాంటి దిగజారుడు రాజకీయాలకు, ఈ రాష్ట్రాన్ని మరి హింస వైపున, నేర ప్రవృత్తి వైపున, విద్వేషాలను రెచ్చగొట్టే వైపున నడిపించడానికి ప్రయత్నం చేస్తున్న ఈ ysrcp రాజకీయాలకు శాశ్వత సమాధి కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.